ప్రతిరోజు కూడా ఒకే రుచి రావడం కోసం హోటల్ వాళ్ళు ప్రిపేర్ చేసి పెట్టుకునే పెసరట్టు ప్రీమిక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేయండి. గిన్నెలోకి రెండు కప్పుల పెసరగుళ్ళు, పావు కప్పు బియ్యాన్ని, రెండు టేబుల్ స్పూన్ల మినపగుళ్ళను వేసుకొని శుభ్రంగా కడిగేసి ఒక క్లాత్ మీద వేసేసుకొని ఫ్యాన్ గాలికే చక్కగా ఆరబెట్టేసుకోండి. ఇవి పొడి పొడిగా ఆరిన తర్వాత వీటిని ఒక ప్యాన్లోకి వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఎక్కువగా వేయించకూడదు, అలాగే ఇవి అస్సలు రంగు మారకూడదు అనమాట. జస్ట్ కొంచెం వేడిగా అయితే సరిపోతుంది. రెండు నిమిషాలకే వేగిపోతాయి అనమాట. వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే ప్యాన్లోకి రెండించుల అల్లం ముక్కలు, రెండు పచ్చిమిర్చీల ముక్కలు, కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇవి ఒక యాభై శాతం వేగిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని ఒకసారి కలిపేసి ఈ కరివేపాకు అనేది క్రిస్పీగా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. కరివేపాకు ఇలా క్రిస్పీగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కూడా ఈ పెసరగుళ్ళు వేసుకున్న ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, అర టీ స్పూన్ దాకా ఇంగువను కూడా వేసుకొని ఒకసారి కలిపేసి మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ప్రీమిక్స్ని పూర్తిగా చల్లారేంత వరకు ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుని స్టోర్ చేసుకున్నారంటే మూడు నెలల పాటు నిల్వ ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ప్రీమిక్స్ తోటి మనం పెసరట్టు ప్రిపేర్ చేసుకోవడం కోసం గిన్నెలోకి అరకప్పు ప్రీమిక్స్ని, అరకప్పు నీళ్ళని వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. అవసరమైతే కొద్దిగా ఉప్పును వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఈలోపు చక్కగా అల్లం చట్నీ చేసేసుకోవచ్చు. అల్లం చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది పెద్ద వీడియోలో ఇంక్లూడ్ చేశాను. పెద్ద వీడియో చూడాలి అనుకున్న వాళ్ళు ఈ వీడియో టైటిల్ పైన ఉన్న ప్లే బటన్ మీద క్లిక్ చేస్తే మీకు చక్కగా అల్లం చట్నీ రెసిపీ కూడా ఓపెన్ అయిపోతుంది. పది నిమిషాల తర్వాత దోశల పెనాన్ని వేడి చేసుకొని వేడైన తర్వాత దోశను వేసుకొని దీని మీద కావాలంటే మీరు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, క్యారెట్ ముక్కలు, అల్లం ముక్కలు ఏవి కావాలంటే వాటిని వేసేసుకొని కొద్దిగా నూనెను కానీ నెయ్యిని కానీ వేసుకొని ఈ దోశ ఇలా క్రిస్పీగా వేగిన తర్వాత చక్కగా ఈ దోశని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. అంతే, చాలా రుచిగా కమ్మగా సింపుల్గా మనకి హెల్తీగా పెసరట్టు రెడీ అయిపోయింది. స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా అప్పటికప్పుడే ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు. మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.